దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ దినములో మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ప్రార్థన చేసుకొని ప్రభువు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనమందరం పొందుకుందాం. తలలు వంచండి. మోకరించగలిగిన వారు మోకరించి ప్రార్థనలో ఏకీభవించాలని కోరుతూ ఉన్నాను. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి మమ్మల్ని దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనములు చదువుకుందాం. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. ఐశ్వర్య ఘనతలును స్థిరమైన కలిమియు నీతియు నాయొద్దనున్నవి. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు అంటూ ఉన్నారు, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తాను, నన్ను జాగ్రత్తగా వెతుకు వారికి నేను ప్రత్యక్షమవుతాను, వారు నన్ను కనుగొంటారు. వారు నా దగ్గరకు వస్తే నా దగ్గర ఏమున్నాయంటే ప్రభు అంటూ ఉన్నారు, ఐశ్వర్యము, ఘనతయు, స్థిరమైన కలిమియు, నీతియు నా యొద్దనున్నవి. ఇవన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి, మీరు నా దగ్గరకు వస్తే నేను ఇస్తానని దేవాది దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆశీర్వాదం ఎక్కడ ఉంది అంటే దేవుని దగ్గర ఉన్నాయి. ఐశ్వర్యము, ఘనతలు ఇవన్నీ కూడా ఎక్కడ ఉన్నాయి అంటే దేవుని దగ్గర ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఆ విషయాన్ని మనం మర్చిపోయి లోకంలో ఎక్కడెక్కడికో వెడుతూ ఉన్నాం, లోకంలో ప్రయాసపడుతూ ఉంటున్నాం, దేవుని దగ్గరకు రాలేకపోతూ ఉన్నాం. ఈరోజు మనం దేవుని దగ్గరకు వెళితే దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. ఈరోజు ఆదివారం. దేవుని బిడ్డలారా, ఎంతమంది దేవుని మందిరానికి పరుగు పరుగున వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉన్నారు? ఈరోజు వాతావరణం బాగాలేదు, ఈరోజు పరిస్థితులు అనుకూలంగా లేదు, ఈరోజు బలహీనంగా ఉన్నారు. అయినప్పటికీ కూడా దేవుని మందిరానికి వెళ్ళడానికి ఇష్టపడుతున్నారా? మనలో చాలామంది కూడా దేవుని బిడ్డలారా, ఒకవేళ ఏదైనా చిన్న బలహీనత వస్తే మందిరము మానేస్తాం. ఒకవేళ బంధువుల ఇంటికి వస్తే మందిరం మానేస్తాం. లేకపోతే ఏమైనా చిన్న పనులు గృహంలో ఉంటే మందిరం మానేసి ఇంటి దగ్గర ఆ పనులన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం.
ఆ పనులు చేస్తూ ఉంటారు. దేవుని బిడ్డలారా, మందిరానికి వెళ్ళడానికి చాలామంది కూడా ఇష్టపడరు. వారి పనుల మీద ధ్యాస పడతారు, శ్రద్ధ చూపిస్తారు. కానీ దేవుని సన్నిధి పట్ల శ్రద్ధ చూపించరు, దేవుణ్ణి ప్రేమించరు. నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే, దేవుణ్ణి వెతికితే మనం ఏం పొందుకుంటామంట? ఐశ్వర్యము, ఘనతయు, స్థిరమైన కలిమియు, నీతియు ఆయన దగ్గర ఉన్నాయి. ఈ ఆశీర్వాదాలన్నీ కూడా మనం పొందుకుంటాం. కాబట్టి దేవుని బిడ్డలుగా దేవుని సన్నిధికి మనం వెళ్ళినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటాం. కాబట్టి ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా, ఒకవేళ బంధువులే వచ్చారనుకోండి, వారిని కూడా తీసుకుని మందిరానికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే నా యొద్ద ఆశీర్వాదాలు ఉన్నాయి అని దేవాది దేవుడు తెలియజేస్తూ ఉంటున్నారు. దేవుని బిడ్డలారా, ప్రభు సన్నిధికి మనం వెళ్ళడానికి మనం ఇష్టపడాలి. దావీదు జీవితంలో కూడా మనం చూస్తే ఎల్లప్పుడూ దేవుని సన్నిధానంలో ఉండాలి అనేటువంటి ఆశ దావీదు జీవితంలో మనం చూడవచ్చు. నా జీవిత కాలం అంతయు నీ సన్నిధానంలో ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నానని దావీదు తెలియజేస్తూ ఉన్నాడు. అందుకనే దావీదును దేవుడు ఆశీర్వదించాడు. ఒక గొర్రెల కాపరిగా ఉన్నటువంటి దావీదును ఒక మహారాజుగా దేవుడు చేశాడండి. ఉన్నతమైనటువంటి స్థానంలో దేవుడు ఉంచాడు, ఆశీర్వదించాడు. పేరు ప్రఖ్యాతులు, ఘనత, కీర్తి ఇవన్నీ కూడా దావీదుకి ఇచ్చాడు. గల కారణం ఏంటో తెలుసా? దావీదు దేవుణ్ణి ప్రేమించాడు, దావీదు దేవుణ్ణి వెతికాడు, దేవుని సన్నిధానంలో ఉండడానికి ఇష్టపడ్డాడండి. అందుకే దావీదును దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు నిన్ను నన్ను కూడా దేవుడు ఆశీర్వదించాలంటే దేవుని దగ్గరికి మనం వెళ్ళాలి. దేవుణ్ణి ప్రేమించేవారుగా ఉండాలి, దేవుణ్ణి వెతికే వారముగా ఉండాలి. పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా దేవుని దగ్గరికి రావాలి. నువ్వు వస్తే ఆయన దగ్గర ఏమున్నాయంట? ఐశ్వర్యము, ఘనతయు, స్థిరమైన కలిమియు, నీతియు నా యొద్దనున్నవి. ఇవన్నీ కూడా దేవుడిస్తాడు. కాబట్టి ప్రభుకు దగ్గరగా ఉండండి, దేవుణ్ణి వెతకండి, ప్రభు సన్నిధానం ఉండడానికి ఇష్టపడండి, కుటుంబంగా దేవుని సన్నిధికి వెళ్ళండి. పరిశుద్ధాత్మ దేవుడు ఇటువంటి కృపాశీర్వాదములు ప్రతి ఒక్కరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభువా, ఈరోజు చక్కని వాగ్దానం ఇచ్చారు. ఐశ్వర్యము, ఘనత, తండ్రి స్థిరమైన కలిమియు, నీతియు సమస్తము నీ దగ్గర ఉన్నవి. మీ దగ్గరకు వస్తే ఇవన్నీ మాకు ఇస్తానని వాగ్దానం చేశారు. ప్రభా, మేమందరము కూడా నీకు దగ్గరగా ఉండడానికి, నీతో సహవాసం చేయుటకు మాకు సహాయం చేయమని, ప్రతి ఒక్కరిని దీవించమని, ఈరోజు దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారో ఆ కార్యములన్నీ కూడా బిడ్డలకు అనుగ్రహించి సమాధానం, సంతోషం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.